హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం మైదా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మైదా ఆరోగ్యానికి హానికరం అని డాక్టర్లు అంటున్నారు. పరోటా, సమోసా, పిజ్జా, నూడిల్స్ ఇలా చాలా ఐటమ్స్ మైదాతోనే తయారు చేస్తుంటారు. డాక్టర్లు మైదా పిండిని వైట్ పాయిజన్ అంటున్నారు. గోధుమ పిండి ప్రాసెసింగ్ చేసిన తర్వాత వేస్ట్గా వచ్చిన పౌడరే మైదా పిండి. ఈ మైదా పిండి తెల్లగా కనిపించడానికి రకరకాల రసాయనాలు కలుపుతుంటారు. రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుందంట. మైదాతో చేసిన వంటకాలు ఎక్కువగా తినడం వల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుందంట. మధుమేహం, అధిక రక్తపోటు, ఊబకాయం, గుండె జబ్బులు పెరుగుతుందంట. మైదా పోస్టర్లు అతికించడానికి ఉపయోగపడుతుంది. మైదాతో చేసిన వంటకాలు తినటం వల్ల మైదా పేగులకి అతుక్కుంటుందంట. మైదాతో చేసిన వంటకాలు తినటం వల్ల కిడ్నీలో రాళ్ళు కూడా ఏర్పడతాయంట. మైదా పిండితో చేసిన వంటకాలు ఎక్కువగా తీసుకోవటం వల్ల క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉందంట. షుగర్ కూడా పెరుగుతుందంట. మైదా పిండి ఆరోగ్యాన్ని హానికరం కాబట్టి వీలైనంత వరకు ఈ మైదాతో చేసిన వంటకాలు తినడం తగ్గించండి. మన ఆరోగ్యం మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యానికి అవసరమైనటువంటి ఖనిజాలు ఇందులో ఏవి ఉండవంట. రోగనిరోధక శక్తి కూడా బాగా తగ్గిస్తుందంట. ఎముకలు బలహీన పడతాయి అంట. మనం తినేటటువంటి వాటిల్లో ఎంతో కొంత పీచు పదార్థం ఉండాలంట. మైదాలో పీచు పదార్థాలు ఉండవు, అందుకని జీర్ణం అవ్వదంట. ఈ మైదాతో చేసిన వంటకాలు మనం తిన్న తర్వాత పేగులకి అతుక్కుంటుందంట. అలా అతుక్కోవటం వల్ల క్రిములు ఏర్పడతాయంట. ఆ క్రిముల వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందంట. మనకు వీలైనంత వరకు మైదా పిండి వంటకాలు తినటం తగ్గించుకుంటే మన ఆరోగ్యానికి మంచిది.